హాయ్ అండి. ఇంతకుముందు వీడియోలో అయితే నేను కొబ్బరికాయ కుళ్ళిపోతే అది శుభమా అశుభమా లేదంటే మనకి ఏదైనా నష్టం జరుగుతుందా అనేటటువంటి విషయం అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియోలో అయితే నేను ఇంకొంచెం డీటెయిల్గా అయితే చెప్తాను. ఇంతకుముందు వీడియోలో ఏంటంటే న్యాచురల్గా జరుగుతుంది అంటే కొబ్బరికాయ కుళ్ళిపోవడం కానీ పువ్వు రావడం కానీ అని చెప్పేసి చెప్పాను. అది నిజమే. దానితో పాటు నేను చెప్పింది నిజమా కాదా అని చెప్పేసి అయితే కొన్ని వీడియోస్ సెర్చ్ చేసి అయితే తెలుసుకున్నాను. అందులో అంటే మంచి గొప్ప ప్రవచనకారులు చెప్పినటువంటి విషయం ఏమిటి అని అంటే, కొబ్బరికాయ కుళ్ళిపోవడం వల్ల మనకు వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదు. అయితే ఆ కొబ్బరికాయ కుళ్ళిపోవడం వల్ల మనలో ఉన్నటువంటి చెడు అరిష్టాలు, తర్వాత నెగిటివిటీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మన నుంచి దూరం అయిపోతుందట. అయితే కొబ్బరికాయ కొట్టినప్పుడు అలా కుళ్ళిపోగానే మనకైతే భయం అయ్యి పక్కకు పడేస్తాం కదా. పడేసినా సరే ఇంకొక కొబ్బరికాయ, మంచి కొబ్బరికాయ తీసుకొచ్చి అయితే ఖచ్చితంగా దేవుడికి కొట్టాలంట. దానివల్ల మనకి అంతా మంచిగా జరుగుతుంది. అటు చెడు పోతుంది, ఇటు మంచి జరుగుతుంది. ఈ వీడియోలో నేనైతే చిన్న మూతతో వాటర్ కలుపుతున్నాను కదా, అదైతే గంగాజలం. లాస్ట్ టైము మా మామయ్య గారు కాశీ వెళ్ళారనమాట. అయితే పూజ చేసేటటువంటి వాటర్లో కొంచెం నేను గంగాజలం ప్రతిరోజు కలుపుతాను. అది నేను ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత దేవతా మూర్తులకు నేనైతే కుంకుమ పెడుతున్నాను. ఈ కుంకుమ నేను ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాను, అక్కడ నుంచి తీసుకొచ్చాను అనమాట. ఇంకా కొంచెమే ఉంది. సో మీరు ఎప్పుడైనా గోల్డెన్ టెంపుల్కి వెళ్ళారా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో, నేను చెప్పింది కరెక్టో కాదో మీరైతే ఖచ్చితంగా కామెంట్లో.